హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను నైట్ పడుకునేటప్పుడు అయితే అట్లకి వేసుకోవడానికి పప్పు అయితే నానబెట్టుకొని పడుకుని పోయానండి. నిన్నంతా వేద్దాం అనుకున్నాను, వేయలేదు. ఇంక రోజు ఏదో ఒక డిఫరెంట్ టిఫిన్ అయిపోతుందని చెప్పి రోజైతే నానబెట్టేసాను అనమాట. తెల్లవారి ఇంకా 5 గంటలకే లేచి ముందైతే పప్పు రుబ్బేసుకొని సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక 5 అంటే 7, 7:30 అయ్యేటప్పటికి కానీ నేను వెయ్యను కదా, 2.5 గంటలు పులిస్తే బాగానే ఉంటుంది. నైట్ అంతా నానిన పప్పే కదండి, అందుకని ఇప్పుడు నేను టీ పెట్టుకుంటున్నాను అనమాట. టీ అయితే మరిగిపోయింది. టీ పట్టుకొని అయితే బయటకు వచ్చేసానండి తాగడానికి. టీ తాగేటప్పుడు అయితే బయటికి కాసేపు కూర్చొని అలా తాగితే బాగుంటుందని చెప్పి బయటకు వస్తానన్నమాట. ఇదిగోండి బయటకు వచ్చాను. వచ్చేటప్పటికైతే పూర్తిగా అయితే వెలుతురు రాలేదండి, కొంచెం చీకటిగానే ఉంది. నైటు నేను బట్టలన్నీ ఉతికేసుకొని ఆరబెట్టేసుకున్నానండి. ఈరోజు అయితే మొత్తం ఇంటి చుట్టూ కడుక్కునే పని ఉంది, దేవుడి మూల క్లీన్ చేసుకునే పని ఉంది, నెక్స్ట్ 2 తాంబూలాలకి వెళ్ళే పనులు ఉన్నాయండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు చెప్పారనమాట. ఇవన్నీ ఉన్నాయి. ఒక 10:30కి పని అంతా చేసుకోవాలి. ఇంక అందుకని బ్రష్ చేసుకొని కొంచెం ఫేస్ అయితే వాష్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అది చేసేద్దామని పిల్లలకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనుకోండి. లంచ్కి బ్రేక్ఫాస్ట్కి ఇంకా నా పనులు చేసుకోవచ్చు, అదొక పెద్ద పని అయిపోద్దండి, వంట పని అయిపోతే. అందుకని ఇంకా నేనైతే కొత్తిమీర టమాటీ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇది అట్లలోకి అయితే బాగుంటుందని చెప్పి రోజు చిక్కగానే చేస్తున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయకి వెల్లుల్లిపాయ మొత్తం వేసుకున్నానండి. వేసుకొని ఒక 8 ఎండుమిరపకాయలు వేసాను. ఒక 4 టీ స్పూన్లు అయితే జీలకర్ర వేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేనైతే కొత్తిమీర కట్ చేసుకుంది ఉంది కదండి, అది యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత చిన్న చింతపండు కూడా వేసుకున్నానండి. అలాగే ఇందులోనైతే నేను సరిపడా సాల్ట్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర జస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటీలు అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అది వేయకపోయినా ఈ టమాటీలో ఉన్న వాటర్కి అయితే దగ్గరికి మగ్గిపోద్దండి. ఇప్పుడు కళాయికి అయితే అడుగు పట్టేస్తుంది అనమాట. ఇంక ఇది అయిపోయింది. నేను ఇది ఫ్యాన్ కింద అయితే చల్లారబెట్టేసుకున్నానండి. చల్లారబెట్టేసుకొని మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు దోశలు అయితే లాస్ట్లో వేస్తానండి. టమాటీ పచ్చడి, అదే కొత్తిమీర టమాటీ పచ్చడి, ఇంకా రైసు, నెక్స్ట్ ఏమో పప్పు టమాటీ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో వేస్తానండి. ఈలోపు రుబ్బు కూడాని బాగానే పులుస్తుంది అనమాట, ఒక 2.5 గంటలైనని. అందుకని పప్పు టమాటీకి అయితే పచ్చిమిర్చి, టమాటీ, ఆనియన్ తీసుకున్నాను. తీసుకొని ఒక గ్లాస్ పప్పు వేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి 3 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నానండి. బాగా కడుక్కున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ఒక 8 పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక 8 టమాటీ కూడా వేసానండి. వేసి ఇదైతే కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు పుల్ల అయితే నేను యాడ్ చేయనండి. ఈలోపు రైస్ కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకొకటి కుక్ అయిపోతే ఇంకా క్యారేజ్ పని అయిపోతే కొంచెం నాకు ఇంటి చుట్టూ గచ్చులు కడుక్కునే పని అది ఉందండి. గచ్చులు కడుక్కున్న తర్వాత కొంచెం స్నానం చేసుకొని అప్పుడు దేవుడి మూల అది క్లీన్ చేసుకోవాలన్నమాట. పప్పు అయితే ఉడికిపోయిందండి. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్లు అయితే వేయించుకున్నాను. ఇది దగ్గరికి అయిపోయింది. ఇదిగోండి పచ్చడి కూడా నేను ఒక వేరే బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసేసుకొని పప్పునైతే బాగా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత దీన్ని అయితే నేను పోపు వేసుకొని ఆ పోపు అయితే ఇందులో వేసేసానండి. ఇంకా అది ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అందులో నేను కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. పోపు అయిపోయిన తర్వాత సాంబార్ పొడి కూడా నేను వేసుకున్నాను. కొంచెం పుల్ల వేయలేనప్పుడు నెయ్యిని సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి పప్పు. పప్పునైతే నేను హాట్ బాక్స్లో తీసేసుకొని పాపకి ఇంకా క్యారేజ్ వరకు అయితే ఒక చిన్న బాక్స్లోనైతే పెట్టేస్తున్నాను. ఈలోపు రైస్ కూడా కుక్ అయిపోయిందండి. రైస్ కూడా నేను వార్చేసుకున్నాను అనమాట. ఇంకా అది ఓర్పు అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని ఇంకా రైస్ కూడా నేను చల్లారబెట్టేసుకుందామని చెప్పి అది కూడా బాక్స్లో వేసుకుంటున్నాను. పప్పుని రైసుని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసానండి. పెట్టేస్తే ఇవి చల్లారిపోతాయి కదా. ఈలోపు అప్పడాలు కూడా నేను ఫ్రై చేసుకున్నాను. ఇంక ఈ పని కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంక ఫైనల్గా నేను దోశలు వేసాను అనమాట. ఇదంతా అయ్యేటప్పటికి దోశలు అయితే నేను ఒక 5 గంటలకి రుబ్బుకున్నాను కదండి, 7:30 అవుతుందన్నమాట. 2.5 గంటలు అయితే ఇంక పక్కన ఉంది కాబట్టి ఇప్పుడు దోశలు బాగానే వస్తాయి. అప్పటికప్పుడు మిక్సీ చేసుకున్న నైట్ అంతా నానింది కదండి, రుబ్బు అయితే మాత్రం బాగానే ఉంటుందండి. ఎప్పుడైనా అలా మర్చిపోయేటప్పుడు అయితే పడుకునేటప్పుడు నానబెట్టి పడుకుండిపోతాను అనమాట. కానీ ఆ రుబ్బుకోవడానికి మాత్రం బేలు వేసిపోతానండి, లేకపోతే నాకు నిద్ర పట్టదనమాట. లెగిసి కనీసం 2 గంటలైనా రుబ్బింది పక్కన ఉంటే బాగుంటాయి దోశలు, లేకపోతే మళ్ళీ ఎలా వస్తాయి ఏటో అదొక టెన్షన్ అనమాట. మెంతులు అవి వేసుకొని నైట్ అంతా నానబెట్టాం కాబట్టి అండి 2 అవర్స్ రుబ్బుకున్న తర్వాత దోశ వేసుకుంటే నార్మల్గా మనం వేసుకున్నట్టే వస్తుంది. కానీ పులుపు అయితే ఉండదండి, బాగానే ఉంటుంది అనమాట. పాపకైతే అన్నీ రెడీ చేసి పెట్టేసానండి. ఇంకా పాప పని అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా రేపు రథసప్తమి కదండి, ఇంక ఈరోజు అయితే అన్నీ క్లీనింగులు చేసుకోవాలి. నార్మల్గా అయితే నేను సాయంత్రం చేసుకుంటాను, కానీ ఈరోజు ఒక 2 తాంబూలాల కాటికి వెళ్ళి పనులు అవన్నీ ఉన్నాయండి. వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక వీడియో ఎడిటింగ్ చేసుకోవడాలు అవన్నీ ఉంటాయి కదా. ఇంక అందుకని ఇప్పుడు పాపకి అన్నీ రెడీ చేసి పెట్టానండి. 8కే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టాను. పాప పని అయితే అయిపోయింది. ఇంక స్నానం చేసుకొని దీపం పెట్టేసుకోకునే కన్నా కొంచెం అన్నీ కడిగేసుకొని డీప్ క్లీనింగ్లు అయిపోయిన తర్వాత దీపం పెట్టుకున్నాను అనుకోండి, 10:30 కల్లా మా వీధిలో వాళ్ళందరూ తాంబూలంకి వెళ్దామనేసి అన్నారనమాట. 10:30 అంటే ఇంక చాలా టైం ఉంది. బట్టలు కూడా నైటే ఉతికేసుకున్నాను కాబట్టి బట్టల పని కూడా లేదండి. ఇంక అందుకని మొత్తం అంతా కడుగుతున్నాను. ఒకసారి చూడండి ఎంత డస్ట్ ఉందో. రోజు తడిగుడ్లు పెట్టుకుంటాం కానండి, ఈ ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అవ్వడం అని కాదండి, నార్మల్గా ఇలా బ్లాక్గా వస్తుందండి మాకు కడుక్కునేటప్పుడు. మీకు కూడా ఒకవేళ ఇలాగ కడిగేటప్పుడు బ్లాక్గా వస్తుంది అంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. లైక్లు అయితే చాలామంది ఇస్తున్నారండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. కామెంట్లు అయితే మాత్రం చాలా తక్కువ మంది పెడుతున్నారండి. మీరు కామెంట్లు పెడితే నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇదిగోండి మెష్ డోర్ కూడా కడిగేసుకున్నాను, స్తంభాలు అన్నీ కడుక్కుంటున్నానండి. మొత్తం అన్నీ డీప్ క్లీన్ చేస్తానన్నమాట. వీక్ ఒక్కసారైనా ఇలా వేసుకుంటే నాకు ఎందుకో కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇంతసేపు కడిగానా లాగుతుంటే ఎంత నల్లగా వస్తుంది చూడండి. ఇంకా చీపురుతో కడిగేటంత ఓపిక అయితే నాకు లేదండి, చాలా పెద్దది కదండి మొత్తం అంతా. ఇదంతా చీపురుతో కానీ తుడిచానంటే నడుము నొప్పి అయితే కంపల్సరీగా వచ్చేస్తుంది నాకు. అందుకని నా సాటిస్ఫాక్షన్కి నేను వాటర్తో కొట్టేసుకుంటాను. ఇంకా అదంతా అయ్యేటప్పటికి మొత్తం నైటీ అంతా తడిసిపోయిందండి. స్నానం అయితే చేసేసుకున్నాను. చేసుకొని ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఈలోపు వాటర్ అది కూడా కొంచెం ఆరిపోయింది. మా ఆడపడుచు అవుతుందండి, బండి మీద వచ్చింది కదా, వదిన ఏటి ఇంత లేట్ అయిపోయిందని అడుగుతుంది. చెప్తున్నాను అనమాట, అమ్మ రేపు రథసప్తమి కదా, అన్నీ కడుక్కున్నాను, ఇంక ఈరోజు తాంబూలాలకి వెళ్ళి పనులు ఉన్నాయి, మధ్యాహ్నం భోజనంకి వెళ్ళి పని ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇంక అందుకనేసి అన్నీ క్లీన్లు చేసుకున్నానమ్మా, దేవుడి మూల అంతా శుభ్రం చెయ్యాలని చెప్తున్నాను అనమాట. చెప్తే అదే ఎప్పుడు బేగా అయిపోద్ది కదా వదిన, 9 అయిపోయింది ఇంకా చేస్తున్నామని అడిగానని అన్నదండి. నేమైనా లేట్గా పనులు చేసుకుంటే అడుగుతారనమాట ఎందుకు లేట్ అయిపోయిందని, ఎందుకంటే బేగా చేసుకుంటానని అందరికీ తెలుసు. ఇప్పుడు రెండు వైపులా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఈ ముగ్గులు వీడియోలు కూడా ఈరోజు పెట్టడానికి 12:30 అయిపోయిందనమాట. అప్పటికే నాకు ఇద్దరు అడిగేశారండి ఫోన్లు చేసి, ఇంకా ముగ్గులు వీడియోలు రాలేదు ఏంటనేసి. అయితే పెడతాను ఈరోజు కొంచెం పని ఉన్నదని చెప్పానండి. మొత్తం ముగ్గులు అయితే వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ దేవుడి మూల పెట్టుకుంటే ఇంకా లేట్ అయిపోద్దండి దీపం. ఎందుకంటే దేవుడి మూల కొంచెం ఈరోజు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంక అందుకని ముందైతే తులసమ్మ దగ్గర అత్తయ్య దగ్గర పెట్టేద్దామని చెప్పి పువ్వులైతే తిన్ని నేను తెమ్మనమని అడగలేదు, తిని కూడా మర్చిపోయినట్టున్నారు. కాకపోతే మాకు చెట్టుకైతే కంపల్సరీగా వైట్ పువ్వులు పూస్తాయండి. అవైతే నార్మల్గా విగ్రహాల వరకు పెట్టుకోవడానికి సరిపోతాయి. నేను ఆ పువ్వులు అయితే తెంపేసుకొని అత్తయ్య దగ్గర ముందు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా నేను తులసమ్మ దగ్గర కూడా పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని దేవుడి మూల క్లీనింగ్ అంటే ఏం లేదండి. దేవుడి మూల నేను ప్రతి అమావాస్యకి డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి. అంటే మొత్తం అన్ని విగ్రహాలతో సహా అన్నీ తోముకుంటాను. తోముకొని మొత్తం లిక్విడ్ వేసి మొత్తం నీట్గా తుడుచుకొని మళ్ళీ పొడిగుడ్డతోని తడిగుడ్డతోని అన్నీ తుడుస్తాను అనమాట. పసుపులు రాసి బొట్లు పెడతాను. అలాగే నేను ఉప్పు దీపం పెడతాను కదండి, ఆ ఉప్పును కూడా ప్రతి అమావాస్యకి నేను మార్చుకొని మళ్ళీ కొత్తగా వేరే ఉప్పునైతే వేసుకుంటాను అనమాట. ఇలా మధ్యలోని పండగలు వచ్చినా లేకపోతే పూజలు వచ్చినా నేను నార్మల్గా ముందు పొడిగుడ్డతో తుడిచేసుకుంటానండి. తర్వాత తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటాను. ఓన్లీ అమావాస్యకే నేను డీప్ క్లీనింగ్ చేస్తానండి. విగ్రహాలని అన్నిటిని కొంచెం ఇత్తడివైతే చింతపండుతో తోమేస్తానండి, వెండివేమో సబీనా పౌడర్తో తోముకుంటాను. తోముకొని అన్నిటికి బొట్లు పెట్టుకుంటానండి పసుపులు రాసి. ఇంక ఇప్పుడైతే ముందు పొడిగుడ్డతో తుడిచేసి తర్వాత తడిగుడ్డతో కూడా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇప్పుడు కిందని డస్ట్ అది తుడిచిందంతా కిందకు వచ్చింది కదండి, ఇంక అది కూడా నేను తుడిచేసుకుంటున్నాను అనమాట. మాకు రోజు తుడుచుకున్న దీని మీద అయితే ఈ సన్మైక్ మీద అలా ధూళిలా కనబడుతుందండి. మాకు బాగానే నీట్గానే ఉంచుకుంటాం కానీ రోజు ధూళి వస్తుంది అనమాట. ఇంకా కన్స్ట్రక్షన్స్ అవి అవ్వడమో ఏటో కానీ ఎంత తడిగుడ్లు పెట్టి తుడుచుకున్నా ఏం చేసుకున్నా సరే ధూళి ధూళిలాగే ఉంటుంది, లేయర్ లాగా పైన అలా ఉండిపోద్ది అనమాట. బెడ్రూముల్లోని గ్లాసుల మీద అక్కడ అని. మరి మీ అందరికీ అలా ఉందో లేదో కానీ మా ఇంట్లో మాత్రం అలా వస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే కిందకు వచ్చినది మొత్తం అంతా తుడుచుకున్నానండి. ఇంక తుడుచుకున్న తర్వాత అదైతే మొక్కల్లో వేసాను. ఇప్పుడైతే తడిగుడ్డ కూడా నేను పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను ముందు, ఎందుకంటే ఇది అయ్యేటప్పటికి 9:30 అయిందండి. ఇంకా చాలా ఒక 1 అవర్ అయినా టైం ఉంది తాంబూలంకి వెళ్ళడానికి, అందుకని దీపారాధన చేసుకుంటున్నాను. ఇంకా తెల్ల పువ్వులే చిన్న విగ్రహాల వరకు పెట్టుకున్నాను. తులసమ్మకి అత్తయ్య దగ్గర కొంచెం కొంచెం పువ్వులు పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ దీపాలు పెట్టుకున్న దగ్గర కూడా పెట్టుకున్నానండి. కానీ ఇంకా కొంచెం పువ్వులు ఉంచుకున్నాను అనమాట, సాయంత్రం మళ్ళీ దీపం పెట్టుకున్నప్పుడు మళ్ళీ పువ్వులు ఉంటాయో లేవో అని. దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ముందు నేను ఇందాక పిల్లల వరకే దోశలు వేసానండి. ఇంకా మా ఆయన గారికి ఇంక దోశలు వేయాలని చెప్పి దీపారాధన కంప్లీట్ అవ్వంగానే ఫస్ట్ అయితే నేను దోశలు వేసానండి. తనకి వేసేసి దోశలు, కొత్తిమీర టమాటీ చట్నీ, అలాగే కొంచెం మజ్జిగ కూడా ఒక లోటాతో మజ్జిగ అది కలిపేసి అన్నీ తనకైతే పక్కన పెట్టేసానండి. పెట్టేసి నేనైతే ఫంక్షన్కి రెడీ అయిపోయాను. ఫంక్షన్కి రెడీ అవ్వడం అంటే మార్నింగ్ స్నానం చేయంగానే ఫంక్షన్కి ఏ చీర కట్టుకుంటానో ఆ చీర కట్టేసుకున్నానండి. కాకపోతే కంగారు కంగారు కట్టేసుకున్నాను అనమాట. బయట అక్కడ బయటన ముగ్గులు వేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలని. అదంతా అయిపోయిన తర్వాత దోశలు వేయడం అయిపోయిన తర్వాత ఇంకోసారి మళ్ళీ నీట్గా చీర అయితే సెట్ చేసేసుకొని మెడలోని ఒక ఆర్నమెంట్ వేసుకున్నాను, బ్యాంగిల్స్ మార్చేసుకున్నాను. ఈ లోపు అయితే ఇదిగోండి మా వీధిలో వాళ్ళు పిలిచేస్తున్నారు అనమాట. నేను ఈ లోపు మొలకలు కూడా కొంచెం తినేసి ఈ లోపు వెళ్తున్నాను. ఇదిగోండి రామలక్ష్మి వస్తుంది. మా చిన్న పాప పిలుస్తుందంట, పిన్ని రా నీకోసమే వీడియో తీస్తున్నాను పిన్ని అంటే, ఎలాగా తీస్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పండి అని అంటున్నానండి. అంటే ఇదిగోండి హాయ్ చెప్తున్నారు అందరూని, అందరూ సరదాగా ఉంటారండి. వెళ్ళామన్నమాట, తాంబూలంకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత తాంబూలాలు అయితే రెండు దగ్గరలో తీసుకున్నామండి, పెళ్ళి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర, పెళ్ళి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర. అయిపోయి వచ్చానండి. వచ్చిన తర్వాత ఇంకా జాకెట్ ముక్కలు ఇద్దరు జాకెట్ ముక్కలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు పల్పి ఆరెంజ్లో ఫ్రూటీలు ఏవో ఒకటి ఇస్తున్నారు కదండి, ఇవన్నీ ఏం తాగుతామండి, ఇంకా అవన్నీ కవర్లోనే పెట్టిచ్చారండి అందరూ. అవైతే నేను పట్టుకొని వచ్చాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత ముగ్గులు వీడియో నేను ఎడిట్ చేశానండి. చేసి ఇంకా 12:30 అయ్యింది ఇప్పుడు పెట్టాను అనమాట. తెల్లవారు పెట్టే ముగ్గులది షార్ట్ వీడియోస్ పెట్టిన తర్వాత ఇంకా 1:30 అయిపోయిందండి. భోజనంకి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంక ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. ఓకేనా? బాయ్.